హిమాలయాల్లో మంచు, వర్షం, భూకంపాల మధ్య ఆకాశం చీలినట్టు మెరుపులు మెరిశాయి. భూమి కంపించి ప్రకృతి ఆగ్రహంగా గర్జించింది. ప్రకృతి ఎప్పుడైనా తన పూర్తి శక్తిని చూపితే మనిషి నిలబడలేడు. కాని వేల సంవత్సరాలుగా ఒక ఆలయం మాత్రం ప్రకృతి కళ్లలోకి చూస్తూనే నిలబడింది. 2013లో నీరు మరణంగా మారిన రోజున పర్వతాలు కూలాయి, నదులు ఉప్పొంగాయి, గ్రామాలు గల్లంతయ్యాయి, మానవ జీవితమంతా తుడిచిపెట్టుకుపోయింది. కాని ఆ ఆలయం నిలిచిందే. ప్రకృతి ఆగ్రహం ముందు ఒక ప్రశ్నగా నిలిచింది. ఆ ఆలయమే kedarnath. kedarnath ఆలయం ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో సముద్ర మట్టానికి 11,755 అడుగుల ఎత్తులో ఉంది. ఇది భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. చరిత్ర ఆధారాల ప్రకారం ప్రస్తుత ఆలయ నిర్మాణం కనీసం 1200 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. కానీ ఈ క్షేత్రానికి శివుడితో ఉన్న అనుబంధం ఈ ఆలయ నిర్మాణానికి ముందే ప్రారంభమైంది. పురాణాలు చెబుతున్నట్టు ఇది మానవ నిర్మాణం కంటే ముందే శివుని సన్నిధిగా పూజించబడిన స్థలం. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అతని సమాధి కూడా ఈ ఆలయానికి వెనుకనే ఉంది. అంతకంటే ముందుగా పురాణాల ప్రకారం మహాభారత యుద్ధం తర్వాత పాండవులు శివుడి క్షమాపణ కోసం ఈ హిమాలయ ప్రాంతానికి వచ్చారు. శివుడు పాండవుల నుండి తప్పించుకోవడానికి ఎద్దు రూపంలో దాక్కున్నాడని శైవ సంప్రదాయం చెబుతుంది. పాండవులు గుర్తించగానే శివుడు భూమిలో లీనమయ్యాడు. కాని అతని వెన్నుభాగం ఇక్కడ దర్శనమిచ్చింది. అందుకే kedarnath లింగం ఇతర లింగాల్లా ఉండదు. ఇది ఒక ప్రత్యేకమైన రూపం. ఈ హిమాలయాలు కేవలం పర్వతాలు కాదు. మంచుతో కప్పుకున్న కొండల్లో, మేఘాల మధ్య ఇక్కడే శివుడు తపస్సు చేశాడని నమ్మకం. నిశ్శబ్దం, గాలి శబ్దం అంతా ఒక శక్తిని గుర్తు చేస్తుంది. ఇది శివుడి నివాసం. 2013 జూన్ నెలలో అతివృష్టి, మేఘ విస్ఫోటనం, గ్లేషియర్ కరుగుదల, ఒక్కసారిగా భీకర వరదలు వచ్చాయి. నీరు కొండల నుండి వేగంగా దూసుకొచ్చింది. ఇళ్లు కూలిపోయాయి, వంతెనలు మాయమయ్యాయి, మనుషులు కొట్టుకుపోయారు. kedarnath చుట్టూ ఉన్న అంతా నాశనమైంది. నీరు ఆలయం వైపు దూసుకొచ్చింది. ఆ క్షణంలో అందరూ అనుకున్నారు, ఇప్పుడే అంతం అని. అప్పుడే ఒక భారీ రాయి పర్వతం నుండి జారి ఆలయం వెనక ఆగిపోయింది. ఆ రాయి వరద నీటిని ఆలయం వైపు రాకుండా రెండు వైపులా మళ్లించింది. ఆ రాయినే భీంశిల అంటారు.
ఈ సంఘటన ప్రభుత్వ నివేదికల్లో కూడా నమోదైంది. వరద శాంతించిన తర్వాత మేఘాలు విడిపోయాయి. కొండల మధ్య శాంతమైన వెలుగు. అక్కడ శివుడి ఉనికి కనిపించకపోయినా అనుభూతి అయింది. అది భయం కాదు, అది కోపం కాదు, అది రక్షణ.
kedarnath ఒక ఆలయం కాదు, కాలాన్ని ఎదుర్కొన్న ఒక విశ్వాసం. ప్రకృతి తన పూర్తి శక్తిని చూపినా ఇది నిలిచింది. ఇది అద్భుతమా, లేదా నిర్మాణ శక్తియా, లేదా శివుడు ఇంకా అక్కడే ఉన్నాడనే సంకేతమా? ఈ నిజమైన కథ మీ మనసుని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ.